మనిషిని నడిపించే శక్తికైనా యుక్తికైనా పాజిటివ్, నెగిటివ్ రెండు ఉంటాయన్నది కాదనలేని నిజం. దేవుడంటే భక్తి, దెయ్యమంటే భయం. పసి వయసు నుంచి దేవుడి పటాన్ని చూపించి దండం పెట్టుకో అన్నంత సాధారణంగా ఎవరు దెయ్యాన్ని పరిచయం చెయ్యరు. గొంతు బొంగురుగా చేసి హో అనే ఒక విచిత్రమైన శబ్దంతో అదిగో వస్తుంది అనే ఓ అబద్ధంతో బెదరకొడతారు. అలాంటి భయం నుంచి అల్లుకునే కథలకు స్పష్టమైన ఆధారాలు ఉండవు, అంతు చిక్కని ప్రశ్నలు తప్ప. Kakanmath Temple మిస్టరీ కూడా అలాంటిదే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో Kakanmath గుడి రహస్యాలు, అసలు ఆ గుడిని ఎవరు నిర్మించారు, అక్కడ నిజంగానే దెయ్యాలు తిరుగుతున్నాయా అనే అనేక విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Madhya Pradesh మురైనాలోని శిథిలమైన ఈ శివాలయం ఎన్నో రహస్యాలకు నిలయంగా మారింది. గ్వాలియర్ నుంచి సుమారు 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయం ఆసక్తికరమైన సందర్శకుల స్థలంగా నిలిచింది. కేవలం రాళ్లను ఒకదానిపై ఒకటి పేర్చి నిర్మించిన ఈ కట్టడం చూడడానికి ఎంతో కళాత్మకంగా కనిపిస్తుంది. ఏ నిర్మాణమైనా దృఢంగా ఉండాలంటే సిమెంట్ లేదా సున్నం అవసరం. కానీ ఈ గుడి నిర్మాణంలో ఎలాంటి బైండింగ్ మెటీరియల్ వాడకుండా పెద్ద రాళ్ళు, చిన్న రాళ్లను నిలువుగా పేర్చి గోపురాన్ని మలచడం ఓ అద్భుతమనే చెప్పుకోవాలి. ఇక అసలు ట్విస్ట్ ఏంటంటే రాత్రికి రాత్రే దెయ్యాలు, ప్రేతాత్మలు కలిసి ఈ గుడిని నిర్మించాయని చెప్తుంటారు. అందుకే ఇక్కడికి వెళ్లే సందర్శకులంతా అదే భయంతో మెసులుకుంటారు. ఇక కొన్ని పురాణాల ప్రకారం అయితే కొన్ని శాసనాలు ఈ ఆలయాన్ని 11వ శతాబ్దంలో కచ్చపఘట రాజవంశానికి చెందిన కీర్తిరాజు తన ప్రియమైన రాణి కాకనావతి కోసం నిర్మించినట్లు చెప్తుంటారు. రాణి పరమశివుని పట్ల అమితమైన భక్తిని కలిగి ఉంది కాబట్టి సమీపంలోని శివాలయం లేనందున రాజు మరియు రాణి ఇద్దరు సంతృప్తిపరంగా శివుణ్ణి పూజించలేకపోయారు కాబట్టి కాకన్మఠ్లోని ఈ ఆలయాన్ని వారు ఎంచుకున్న స్వామికి అంకితం చేశారని చెప్తుంటారు. ఇక మరికొంతమంది 9వ శతాబ్దం నుంచి 11వ శతాబ్దం మధ్య నిర్మించారన్నదే పురావస్తు పరిశోధకుల అంచనా. 115 అడుగుల ఎత్తులో ఉన్న ఈ ఆలయం నేటికి చెక్కు చెదరలేదు. అయితే ఈ కట్టడంలో కొంత నిర్మాణం ఆగిపోయినట్లుగా ఒకవైపు కర్రలు కట్టి ఉంటాయి. ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు ఆ చుట్టూ ఉండే చాలా పురాతన ఆలయాలను నేలమట్టం చేశాయి. కానీ ఈ టెంపుల్లో ఉన్న ఒక్క రాయిని కూడా కదిలించలేకపోయాయి. ఆలయం మధ్యలో శివలింగం ఉంటుంది. ఈ గుడికి పూజారి లేడు, వాచ్మెన్ కూడా లేడు. కొందరు హోంగార్డ్స్ మాత్రం ఈ గుడికి కాస్త దూరంగా రాత్రిపూట ఎవ్వరూ అటువైపు పోకుండా కాపలా కాస్తుంటారు. ఏదో అతీతమైన శక్తి ఈ గుడిని కూలిపోకుండా కాపాడిందనేదే అక్కడి వారి నమ్మకం. అయితే ఈ గుడి కట్టడం అసంపూర్ణంగా ఆగిపోవడానికి ఒక కారణం ఉందని చెప్తారు స్థానికులు. ఆ రాత్రి దెయ్యాలు ఆలయాన్ని కడుతుంటే ఓ వ్యక్తి ఆ శబ్దాలను విని అక్కడికి వెళ్ళి చూసి ప్రేతాత్మలకు భయపడి పెద్దగా అరవడంతో అవి మాయం అయిపోయాయని, దాంతో నిర్మాణం ఆగిపోయిందని చెప్తారు. ప్రపంచవ్యాప్తంగా చాలా మంది ఆర్కియాలజిస్టులు ఈ ఆలయంపై స్టడీ చేయడానికి వస్తారు, చుట్టుపక్కల పరిశోధనలు చేస్తారు. కానీ ఈ ఆలయాన్ని మాత్రం టచ్ చేసే సాహసం ఇప్పటి వరకు ఎవరూ చేయలేదు. సుందరమైన మెరీనా జిల్లాలో ఏర్పాటు చేయబడిన అస్థిపంజర పెలుసుగా ఉండే స్థితికి దాదాపు తొలగించబడిన ఈ గంభీరమైన ఆలయం ఇప్పుడు పురావస్తు సర్వే ఆఫ్ ఇండియా చే రక్షిత స్మారక చిహ్నం. నేటికి మహాశివరాత్రి పర్వదినాన కన్వార్ నుంచి తెచ్చిన గంగా జలాన్ని శివునికి సమర్పిస్తూ పూజలు చేయడానికి ప్రజలు ఈ ఆలయానికి వస్తారు. అయితే నేటికి ఈ ఆలయం చుట్టూ ఈ కట్టడానికి ఉపయోగించిన కొన్ని రాళ్ళు చల్లాచెదురుగా పడి ఉంటాయి. అవన్నీ గుడి నిర్మాణంలో వాడాల్సిన రాళ్లేనని, నిర్మాణం మధ్యలో ప్రేతాత్మలు గుడిని వదిలేయడంతో అవి అక్కడ పడి ఉన్నాయని కొంతమంది నమ్మకం. కానీ కొందరు దాన్ని కొట్టిపడేస్తారు. అవన్నీ కొన్ని శత్రుముఖలు ఈ ఆలయంపై దాడి చేసి కూల్చిన రాళ్లేనని వాదిస్తారు. అయితే ఈ రాళ్లను తీసుకెళ్లాలని ప్రయత్నిస్తే ప్రమాదమని, కిందున్న ఏ రాయి కదిలించినా గుడి మొత్తం కదులుతున్నట్లుగా ఒక రకమైన శబ్దం వస్తుందనే పుకార్లు విస్తృతంగా ప్రచారంలో ఉన్నాయి. ఇక్కడ చిన్న రాయి కూడా మొయ్యలేనంత బరువుగా ఉంటుందంటూ తమకు తెలిసింది చెప్పి భయాన్ని పుట్టిస్తుంటారు చాలా మంది. నిజాన్ని నిరూపించే సాహసం అయితే ఎవరూ చేయలేదు. దీంతో ఈ ఆలయ నిర్మాణం నేటికి ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. సో ఇది ఫ్రెండ్స్, ఇక దెయ్యాలు ఈ గుడి కట్టడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని Interesting Facts కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.